Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎన్ని రోజులు అప్డేట్ ఇవ్వనందుకు సారీ అండి, చిన్న ప్రాబ్లం వల్ల ఇవ్వలేకపోయాను. యూట్యూబ్లో వీడియోస్ లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ప్లీజ్ ఆ హైప్ ఆప్షన్ నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నేత్ర పిలుస్తున్నా కూడా సాత్విక పట్టించుకోకుండా డ్రెస్సింగ్ రూమ్ లోపలికి వెళ్ళి డ్రెస్ వేసుకొని హెయిర్ డ్రై చేసుకుంటూ బయటకు వచ్చి, చూడు బావా ఎలా అయ్యిందో, ఇంకొకసారి నీతో కలిసి ఎప్పుడూ కూడా ఇలాంటి పని చేయకూడదు, వద్దు అంటున్నా కూడా స్నానంలో నీళ్ళలో తడిపేశావు, గంటసేపు మనం నీళ్ళల్లో తడిచిపోవటంతో బయటకు వెళ్ళటానికి లేట్ అయ్యింది అని చిరుకోపంగా అన్నది సాత్విక. ఏంటే నీకు నోరు లెగుస్తుంది అంటూ నడుం మీద రెండు చేతులు పెట్టుకుని ఆమె వైపే సూటిగా చూస్తూ అన్నాడు. నువ్వు చేసే పనికి నోరే కాదు చెయ్యి కూడా అప్పుడప్పుడు లేవాలి అనిపిస్తుంది అని ఆమె అంటున్న మరుక్షణమే ఆమె నోరు మూతబడిపోయింది, మాట్లాడటానికి ఛాన్స్ కూడా లేకుండా. అప్పటికే తన పెదవులు నేత్ర పెదవులతో జత అయిపోయి ఉండటంతో తను మాట్లాడటానికి కూడా వీలు లేకపోవటంతో, అబ్బా వదిలిపెట్టరా, ఈరోజు మరీ ఏంటో ఇలా రాక్షసుడిలా తయారవుతున్నావేంటి, ఇలా బిహేవ్ చేస్తున్నావు ఎప్పుడూ లేని విధంగా అని అతడిని తిట్టాలి అనుకున్నది కూడా నోటి నుంచి మాట బయటకు రాక అవన్నీ కూడా మనసులోనే అనుకుంది సాత్విక. ఐదు నిమిషాల తర్వాత అతను ఆమెను వదిలిపెట్టడంతో అప్పుడు సాత్విక గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ గుండె మీద రెండు చేతులు వేసుకొని, ఏంటి బావా ఏంటి నువ్వు చేస్తున్న పని అని కళ్ళతోనే ఉరిమి చూస్తూ అడిగింది. ఇంకొక్కసారి నీ నోరు లెగిసిందే అనుకో, నేను ఏది చేసినా కూడా అది ఇది అని అన్నావే అనుకో, అప్పుడు అప్పుడు నా సమాధానం ఇదిగో ఇలానే ఉంటుంది. కాదు అంటూ ఇంకాస్త నువ్వు ఎక్కువగా మాట్లాడితే అప్పుడు నా ఫుల్ బాడీ నీకు సమాధానం చెప్పేస్తుంది. నీకు ఓకే అయితే నీ ఇష్టం అని కన్నింగ్గా అంటూ కన్ను కొట్టాడు నేత్ర. చి పో బావా, మరీ నీకు రోజు రోజుకి అల్లరి ఎక్కువైపోతుంది. బయటకు వెళ్దాం అనుకున్నాం చూడు, ఇప్పుడు ఇక్కడే టైం అయిపోయింది, ఇక మనం బయటకు వెళ్ళేది ఎప్పుడు, నువ్వు ఎప్పుడు ఇలానే చేస్తుంటావు అని అంటూ వెనక్కి తిరిగిన ఆమెను నేత్ర వెనక నుండి ఆమెను గట్టిగా హత్తుకొని, ఎందుకోనే ఈరోజు నిన్ను అస్సలు వదిలిపెట్టాలి అనిపించటం లేదు, బయటకి డిన్నర్కి ఎందుకే, హ్యాపీగా ఇంట్లోనే డిన్నర్ చేసేసి మనిద్దరం కలిసి టైం స్పెండ్ చేసేద్దాం, ఏమంటావ్ అని కన్నెగరేస్తూ అడిగాడు. వద్దు వద్దు వద్దు, ఈ ఒక్కరోజు మనం బయటకు వెళ్దాం. ఇక రేపటి నుంచి మ్యాక్సిమం నేను ఇంటికి త్వరగా రావటానికి ట్రై చేస్తాను. ప్లీజ్ ప్లీజ్ బావా, ఈ ఒక్కరోజు బయటకు వెళ్దాం అని సాత్విక నేత్ర వైపు తిరిగి అతడి గడ్డం పట్టుకుని మరీ రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. అబ్బా ప్లీజే, ఇప్పుడు బయటికి అవసరమా, మనం ఇంట్లోనే ఉందాం. నాకు ఈరోజు నిన్ను వదిలిపెట్టాలి అని అస్సలు అనిపించటం లేదు. ఆ హ్యాపీ న్యూస్ ఏదో ఇప్పుడే ఇక్కడే నువ్వు నాకు చెప్పేసేయ్, ఒక పని అయిపోతుంది. అంత దూరం వెళ్ళిన తర్వాత చెప్పేదాని బదులు ఇక్కడ చెప్తే ఏముంది, ఏదైనా ఒకటే కదా అంటూ తన వేలితో ఆమె నుదుటి మీద నుండి ముక్కు వరకు రాస్తూ అన్నాడు. ఈ నేత్రకి ఇలా చెప్తే అర్థం కాదు అంటూ అతని చేతి మీద చిన్నగా ఒక దెబ్బ వేసి, ఇదిగో నువ్వు ఇట్టా చిన్న పిల్లాడిలా మారం చేసావే అనుకో, నీతో నేను మాట్లాడను పో అని మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ ఫేస్ పక్కకు తిప్పుకుంది సాత్విక. అమ్మో వద్దులే, నువ్వు మాట్లాడకపోతే నాకు చాలా కష్టం అంటూ ఆమె ఫేస్ని తన వైపు తిప్పుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, సరే పద వెళ్దాం అని అప్పటికే అతను కూడా రెడీ అయ్యి ఉండటంతో ఇక చేసేది ఏమీ లేక ఆమె మాటను కాదు అనలేక ఓకే చెప్పేశాడు. సరే అయితే ఫైవ్ మినిట్స్ నేను రెడీ అవుతాను అని ఆమె అంటే, నువ్వు కాదు రెడీ అయ్యేది, నేనే నా ఇష్ట ప్రకారంగా నిన్ను అందంగా ముస్తాబు చేస్తాను అని చెప్పి ఆమెను డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చోబెట్టి ఆమెకు లైట్గా మేకప్ వేసి నుదుటిన చిన్న స్టిక్కర్, దాని కింద కుంకుమ, ఆ తర్వాత కళ్ళకి లైట్గా కాజల్ అప్లై చేసి పెదవులకి లిప్స్టిక్ వేస్తే మరీ హెవీగా ఉంటుంది ఏమో అనుకున్నాడో ఏంటో లిప్ బామ్ని జస్ట్ అలా పెదవులకి లైట్గా అప్లై చేశాడు. ఆ తర్వాత నీట్గా ఆమె హెయిర్ దువ్వి ఫ్లక్కర్ పెట్టేశాడు. మెడలో ఆమె ఎప్పుడూ వేసుకునే ఒక చిన్న చైన్ తీసి ఆమె మెడలో అందంగా అలంకరించాడు. ఆ తర్వాత చేతులకి ఆమె డ్రెస్కి మ్యాచింగ్ అయ్యే విధంగా బ్యాంగిల్స్ వేసి వెనక నుండి ఆమె భుజం మీద రెండు చేతులు వేసి, ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో, పర్ఫెక్ట్ బ్యూటీ అంటే నువ్వేనేమో అని అన్నాడు నేత్ర. సాత్విక అప్పటి వరకు తన బావ తనని ఖచ్చితంగా పిచ్చి పిచ్చిగా రెడీ చేస్తాడు అనుకొని కళ్ళు మూసుకొని నేత్ర చేస్తున్నది అంతా కూడా మనసుతో ఫీల్ అవుతూ ఉన్న ఆమె నేత్ర పర్ఫెక్ట్ బ్యూటీ అనటంతో అప్పుడు నిదానంగా కళ్ళు తెరిచి తనని తాను అద్దంలో చూసుకుంది. నిజంగా తనకి తాను ఆ క్షణం చాలా ముచ్చటగా అనిపించింది.
సింపుల్ న్యాచురల్ బ్యూటీ అంటే ఇలానే తనలానే ఉంటారేమో అన్న ఫీలింగ్ కూడా తనకు కలిగింది. నిజంగా నా బావ మంచి టేస్ట్ ఉన్నవాడే, నన్ను అందంగా రెడీ చేశాడు అని మనసులో అనుకుంటున్న ఆమె మనసులో ఏదో అనుమానం వచ్చినట్లుగా తల పైకెత్తి నేత్ర వైపు చూసి, బావా నాకు ఒక డౌట్ అని అడిగింది. ఏంటే ఇప్పుడు నీకు వచ్చిన డౌట్ అని కింద ఆమె కాళ్ళ దగ్గర కూర్చొని తను ఆమె కోసం తీసుకున్న పట్టీలను ఆమె కాళ్లకు పెడుతూ అడిగాడు. సాత్విక నవ్వుతూ, నాకోసమేనా బావా ఇదంతా, చాలా బాగున్నాయి అని అంటూ కూడా, నాకు తెలియకుండా నువ్వు ఫ్యాషన్ డిజైనింగ్ లేదంటే బ్యూటీషియన్ కోర్స్ ఏమైనా నేర్చుకున్నావా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది. ఇప్పుడు నీకెందుకొచ్చిందే ఆ డౌటు అని ఆమె రెండు కాళ్లకు పట్టీలు పెట్టడం అయిపోవటంతో తల పైకెత్తి ఆమె వైపు చూస్తూ అడిగాడు. నువ్వు నన్ను ఇంత అందంగా రెడీ చేస్తున్నావు కదా, ప్రొఫెషనల్స్ రెడీ చేసినట్లుగానే, అందుకే డౌట్ వచ్చింది, నాకు తెలియకుండా ఏమైనా చేశావేమో అని కళ్ళు టపటపా కొడుతూ అన్నది సాత్విక. పెళ్ళాన్ని అందంగా నాకు నచ్చినట్లుగా నేను రెడీ చేయాలి అనుకున్నప్పుడు బ్యూటీషియన్ కోర్స్ చేయవలసిన అవసరం లేదు, ఫ్యాషన్ డిజైనింగ్ చేయవలసిన అవసరం అంతకంటే లేదు. చిన్నప్పటి నుంచి నిన్ను నేను చూస్తూనే ఉన్నాను, నువ్వు ఎలా ఉంటే బాగుంటావో, నా కళ్ళకి అందంగా కనిపిస్తావో నాకు తెలియదా అని తను పైకి లేచి నిలబడి తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు నేత్ర. అబ్బో మాటకారివే, మాటలు బాగానే నేర్చావు బావా అని అంటూ తను కూడా పైకి లేచి నిలబడి నేత్ర చేతిని పట్టుకుంటూ అన్నది సాత్విక. మరి మాటలు నేర్చకపోతే చాలా కష్టం కదా, అది కూడా ఈ అమ్మడి దగ్గర అని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి మరింత దగ్గరగా లాక్కుంటూ కన్ను కొడుతూ అన్నాడు నేత్ర. బావా ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే టైం అంతా ఇక్కడే అయిపోతుంది కదా, నువ్వేమో ఈరోజేంటో చాలా చిలిపిగా అల్లరిగా మాట్లాడుతున్నావు, టైం అంతా వేస్ట్ చేసేస్తున్నావు, పద పద వెళ్దాం అంటూ నేత్రతో కలిసి రూమ్లో నుంచి బయటకు వచ్చింది సాత్విక.
హాల్లోనే కూర్చుని ఉన్న మహేంద్ర గారి దగ్గరికి ఇద్దరూ వచ్చి, మామయ్య ఈరోజు నైట్ డిన్నర్కి మేము బయటకు వెళ్తున్నాం, మీరు మా కోసం ఎదురు చూడొద్దు, వచ్చేసరికి మ్యాక్సిమం చాలా లేట్ అవ్వచ్చు అని సాత్విక మహేంద్ర గారితో చెప్పింది. అవునా, బయటకు వెళ్తున్నారా, సరే జాగ్రత్తగా వెళ్ళిరండి అని వాళ్ళు వెళ్తున్నంతసేపు నవ్వుతూ వాళ్ళ వైపే చూసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తన రూమ్లోనికి వెళ్ళిపోయారు మహేంద్ర.
నేత్ర కారు తీస్తుంటే, బావా ఇప్పుడు ఈ కారు వద్దు, బైక్ మీద మనం సరదాగా వెళ్ళి వద్దాం అని చిన్నగా అతడి చేతి మీద గోకుతూ అన్నది సాత్విక. ఏంటి అని ఆమె చెప్పింది తనకి క్లారిటీగా వినపడక కళ్ళు చిన్నవి చేసి వెనక్కి తిరిగి ఆమె వైపు చూస్తూ అడిగాడు నేత్ర. అంటే ఇప్పుడు ఈ కారు వద్దు బావా, మనం బైక్ మీద వెళ్దాం అని కొంచెం దూరంలో కనిపిస్తూ ఉన్న స్పోర్ట్స్ బైక్ని చూపిస్తూ చెప్పింది సాత్విక. ఆమె అంత ఇష్టంగా స్పోర్ట్స్ బైక్ మీద వెళ్దాం అని అడగటంతో నేత్ర కూడా కాదు అని చెప్పలేకపోయాడు. ఆమె నార్మల్గా ఎప్పుడూ ఇలా అడగదు. అలాంటిది అడిగేసరికి సరే పద అంటూ ఇంటి లోపలికి వచ్చి బైక్ కీస్ తీసుకొని బైక్ మీద కూర్చున్నాడు నేత్ర. Thank you బావా, thank you so much అంటూ సాత్విక బైక్ మీద కూర్చొని అతడి వీపు మీద షర్టు మీద ముద్దు పెట్టింది. ఆమె తనకు ముద్దు పెట్టింది కూడా తెలుస్తూ ఉండటంతో చిన్నగా తనలో తానే నవ్వుకున్నాడు. ఈరోజేంటో మా సాత్విక మరదలు గారు చాలా ఇంట్రెస్టింగ్గా బిహేవ్ చేస్తున్నారు అని మనసులో నవ్వుకున్నాడు. నేత్ర నవ్వుని అద్దంలో నుండి చూస్తున్న సాత్విక అతడి నడుము చుట్టూ రెండు చేతులు వేసి మరీ గట్టిగా పట్టుకొని వీపి మీద తల ఆనిచ్చింది. ఏంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నట్లు కనిపిస్తున్నావు అని నేత్ర అడుగుతుంటే, అవును బావా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అని మరి కాస్త గట్టిగా తన చేతిలో పట్టుని అతని నడుము చుట్టు మీద పెంచి మరొకసారి అతడి వీపు మీద ముద్దు పెడుతూ అన్నది సాత్విక. ఎంత హ్యాపీగా ఉన్నావో తెలుస్తుంది తెలుస్తుందిలే, ఏంటో ఈరోజు నాకు ముద్దుల వర్షమే కురిపిస్తున్నావు అని పైకే అన్నాడు. కానీ మనసులో మాత్రం ఖచ్చితంగా ఇది చెప్పే గుడ్ న్యూస్ ఏంటో ఇప్పుడు నాకు అర్థమైపోయింది, ఆ గుడ్ న్యూస్ కోసమే నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అని అనుకుంటూ ఆమెను హోటల్కి తీసుకొని వెళ్ళిపోయాడు. అక్కడ టెర్రస్ మీద పైన క్యాండిల్ లైట్ డిన్నర్, చుట్టూ చీకటి, క్యాండిల్ లైట్ వెలుగులోనే వీళ్ళిద్దరూ పక్క పక్కనే కూర్చున్నారు. ఈ ప్లేస్ చాలా బాగుంది కదా బావా, చాలా న్యాచురల్గా ఉన్నట్లు అనిపిస్తుంది కదా అని పైన కనిపిస్తున్న సగం చందమామని చూస్తూ తన బావ చేతిని గట్టిగా పట్టుకొని అతడి భుజం మీద వాలిపోయి అన్నది. అవునే, చాలా అంటే చాలా బాగుంది, అచ్చం చందమామలా కనిపించే నీ ఫేస్ లాగే. కానీ అంతకు మించి నువ్వు చెప్పే గుడ్ న్యూస్ వినాలి అని నాకు మాత్రం చాలా అంటే చాలా ఆరాటంగా ఉంది అని అన్నాడు నేత్ర. ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు అని అంటూ వాళ్ళిద్దరికీ కావలసినవి కూడా సాత్వికానే ఆర్డర్ చేసింది.
ఆ ఆర్డర్ బేరర్ వాళ్ళు తీసుకొని వచ్చి ముందు పెట్టినా కూడా సాత్విక అతడి చేతిని పట్టుకొని అంతే ఉండిపోవటంతో, ఏమీ మాట్లాడకుండా ఉండటంతో, ఏంటే ఏమీ మాట్లాడటం లేదు, తీసుకొని రావటానికైతే ఇక్కడికి తీసుకొని వచ్చావు, గుడ్ న్యూస్ అన్నావు, ఇంతవరకు ఏమీ చెప్పనే లేదు, త్వరగా చెప్పవే, చాలా ఆతృతగా ఉన్నాను అని ఆమె భుజం చుట్టూ చేతిని వేసి మరొక చేతితో ఆమె గడ్డం పట్టుకొని అడిగాడు నేత్ర. అంటే బావా, అది అది నేను డాక్టర్గా సక్సెస్ అయ్యాను అని నాకు అనిపిస్తుంది. I am doctor. ఈరోజు నేను నా చేతులతో ఒక ఆపరేషన్ చేశాను, అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది తెలుసా. నిజంగా నేను ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుందో లేదో అని చాలా భయపడ్డాను. కానీ ఆ ఆపరేషన్ సక్సెస్ అవ్వటంతో నిజంగా ఆ ఆనందాన్ని నాకు ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు అని నేత్ర వైపు చూడకుండా అతడి భుజం మీదే వాలిపోయి తన ఆనందాన్ని తను చెప్పాలి అనుకున్నది తనపాటికి తాను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది సాత్విక. అప్పటి వరకు ఆమె ప్రెగ్నెంట్ అని చెప్తుంది ఏమో అని ఊహించి ఆ ఊహల్లోనే తేలిపోతూ ఉన్న నేత్ర ఇప్పుడు తను డాక్టర్గా సక్సెస్ అయ్యాను అని చెప్పటంతో కొంచెం డీలా పడ్డాడు, తను అనుకున్న సక్సెస్ న్యూస్ కాకపోవటంతో. కానీ ఆమె డాక్టర్ అయినందుకు హ్యాపీగానే ఫీల్ అయ్యాడు. తను అనుకున్న గుడ్ న్యూస్ ఆమె చెప్పకపోవటంతో అతనిలో డిసప్పాయింట్మెంట్ అనేది కొంచెం కనిపించింది. ఆమె చెప్పిన తర్వాత ఐదు నిమిషాలకు కూడా అతడు ఏమీ మాట్లాడకపోవటంతో, ఏంటి బావా, నేను ఇంత హ్యాపీ న్యూస్ నీతో షేర్ చేస్తే నువ్వు ఏమీ మాట్లాడటం లేదేంటి? చిన్నప్పుడేమో నువ్వు రుద్రబావ ఇద్దరు నన్ను డాక్టర్ అవుతాను అంటే బాగా ఏడిపించేవాళ్ళు కదా. నేను డాక్టర్ చదువుతాను అంటే ఆపరేషన్ చేసి ఎంతమందిని చంపేస్తావు అని నన్ను ఎక్కిరించేవాళ్ళు. కానీ చూసావా, నేను ఫస్ట్ ఆపరేషన్ని సక్సెస్ చేశాను అని నేత్ర ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడకుండానే అన్నది సాత్విక. తనలో ఉన్న డిసప్పాయింట్మెంట్ అనేది సాత్వికకు తెలియనివ్వకుండా నవ్వుతూ, అవునా, కంగ్రాచులేషన్స్, ఇంకా ఈ విషయం మీ బావకు చెప్పావు అంటే పొరపాటున వాడు బ్రతికాడేమోలే, నీ ఆపరేషన్ సక్సెస్ అవ్వటం కాదు, వాడికి భూమి మీద నూకలు ఉన్నాయేమో అని నిన్ను ఆట పట్టిస్తాడేమో అని చమత్కారంగా అన్నాడు నేత్ర. చి పో బావా, ఎప్పుడు మీరిద్దరూ ఇంతే, నన్ను ఏది సాధించాను అని చెప్పినా కూడా ఇలానే నన్ను ఏడిపిస్తూ ఆటపట్టిస్తూ ఉంటారు అని అతడి చేతిని పట్టుకున్నది కూడా వదిలిపెట్టి అతడి భుజం మీద కొడుతూ అన్నది.
తమకు పెళ్ళయి ఇప్పటికే త్రీ ఇయర్స్ అయ్యింది. ప్రతి మంత్ ఆమె గుడ్ న్యూస్ చెప్తుంది ఏమో అని ఎదురు చూస్తాడు నేత్ర. కానీ అటువంటిది ఏమీ జరగకపోవటంతో చాలా డీలా పడిపోయాడు. కానీ అది మాత్రం ఆమెకు ఎప్పుడూ కనిపించే విధంగా చేసేవాడు కాదు. తనకు పిల్లలంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఆమె గుడ్ న్యూస్ అంటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ గురించి అనుకున్నవాడు కూడా ఇప్పుడు అది కాకుండా నేను డాక్టర్ అయ్యాను అని చెప్పటంతో నిజంగానే డీలా పడిపోయాడు. ఆ విషయాన్ని నార్మల్గా తీసుకొని ఆమెతో మాట్లాడటానికి చాలానే ట్రై చేశాడు నేత్ర. కానీ తనలో ఉన్న ఆ డిసప్పాయింట్మెంట్ అనేది ఎంత దాచుకుందాం అనుకున్నా కూడా దాచుకోలేక ఆమెతో మాట్లాడలేక సైలెంట్గా ఉన్నాడు. ఏంటి బావా నువ్వేమీ మాట్లాడటం లేదు, సైలెంట్గా ఉంటున్నావేంటి అని నేత్ర ఫేస్ని తన వైపుకు తిప్పుకొని అడిగింది సాత్విక. తన కళ్ళల్లో ఉన్న డిసప్పాయింట్మెంట్ చూస్తే ఆమె బాధపడుతుంది అని నవ్వటానికి తన శాయశక్తులా ట్రై చేస్తూ ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, కంగ్రాచులేషన్స్ రా, నాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు చేసే ప్రతి ఆపరేషన్ కూడా సక్సెస్ అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు కూడా రేవంత్ అంకుల్లా పెద్ద డాక్టర్ అవ్వాలి, నీ పేరు మారుమ్రోగిపోవాలి అని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి ఆమెను హత్తుకొని చెప్పాడు. అప్పుడు తన కళ్ళల్లో ఉన్న డిసప్పాయింట్మెంట్ అనేది ఆమెకు కనిపించకుండా ఉంటుంది అని అలా హత్తుకున్నాడు. చూద్దాం వాళ్ళకి గుడ్ న్యూస్ ఎప్పుడు తెలుస్తుందో.